Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నారు. సహజంగా నార్మల్గా మనం లడ్డూలు చేసుకొని తింటూ ఉంటాము, రకరకాల లడ్డూలు, నువ్వుల లడ్డు అని చెప్పేసి, బూందీ లడ్డు అని చెప్పేసి. కానీ హెల్దీ అయిన లడ్డూను మనం ఎప్పుడూ చేసుకోము, దాన్ని ఇగ్నోర్ చేస్తూనే ఉంటాము. మరి అటువంటి హెల్దీ లడ్డూను నేను చేసి చూపిస్తున్నానండి. ఇది పిల్లలకు రోజుకు ఒకటిస్తే చాలా హెల్దీగా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా మనం కూడా తినచ్చు. మరి ఇటువంటి హెల్దీ లడ్డు ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ గోంద్ కతీరి నేను ఇక్కడ హాఫ్ వన్ ఫోర్త్ కప్ తీసుకున్నానండి. ఇది ఎలా ఉంటుందంటే, సహజంగా దీన్ని నీళ్ళలో వేసి నానబెడితే ఉబ్బుతుంది కదా, దానినే గోంద్ కతీరి అంటారండి. నేను ఇక్కడ వన్ ఫోర్త్ కప్ తీసుకున్నాను. నేను తీసుకున్నది ఇది రెండు రకాల ఈ గోంద్ అనేది దొరుకుతుందండి. అది మెరుస్తున్న గోందును మాత్రం మీరు తీసుకోండి. తరువాత సన్ఫ్లవర్ సీడ్స్ని నేను ఒక కప్పు అనేది తీసుకున్నాను. తరువాత ఒక కప్పు బాదం తీసుకున్నానండి. తరువాత ఒక కప్పుని నేను పంకిన్ సీడ్స్ని తీసుకున్నానండి. ఇవి అన్నీ ఫ్రెష్గా ఉన్న సీడ్స్ని మాత్రమే తీసుకోండి. తరువాత ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకున్నానండి. ఇది చాలా హెల్దీ ఐటమ్ అండి. హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ, తర్వాత ఎముకలు వీక్గా ఉన్నవాళ్ళు కానీ తీసుకుంటే చాలా మంచిది. తరువాత రోస్టెడ్ చనాదాలను ఒక కప్పుని నేను తీసుకున్నాను. తరువాత ఒక కప్పును బెల్లాన్ని కూడా తీసుకోండి. పంచదార కాకుండా బెల్లం తీసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ బెల్లం కూడా వద్దనుకునే వాళ్ళు ఖర్జూరాలను తీసుకోవచ్చు. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి కరిగించిన తర్వాత ఈ గోందుని నేను వేసానండి. ఈ గోందుని బాగా వేపాలండి. వేపినప్పుడు ఏంటంటే చిటపట శబ్దం వస్తూ అదేంటంటే పొంగుతాయన్నమాట. పొంగినప్పుడే ఇవి బాగా రోస్ట్ అయ్యాయని అర్థము. పొంగకుండా ఉన్నాయి అంటే ఆ గోందు అనేది మంచిది కాదు అని అర్థము. చూడండి, ఇవి చక్కగా పొంగి బాగా వేగిపోయాయి కనుక దీన్ని మనం పక్క ప్లేట్లో సపరేట్గా తీసుకుందాం. చూడండి, షేప్ అనేది మారింది కదా, ఈ విధంగా ఉండాలి. తర్వాత అదే ఒక స్పూన్ ఆయిల్ వేసాను కదా, దాంట్లోనే నేను బాదాం అనేది వేసానండి. బాదాన్ని కూడా బాగా రోస్ట్ చేయాలి. తరువాత నేను తీసుకున్న సన్ఫ్లవర్ సీడ్స్ కూడా నేను వేసేసానండి ఒక కప్పు. సపరేట్ సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదండి, అదే గీలోని మనం వేసేయచ్చు. తర్వాత వన్ కప్ పంప్కిన్ సీడ్స్ కూడా నేను వేసాను. వీటిని అన్నింటినీ బాగా వేయించుకోవాలి, అంటే మాడకుండా మాత్రం చూసుకోండి. తరువాత ఫ్లాక్స్ సీడ్స్ని కూడా నేను వన్ కప్ అనేది వేసాను. వీటిని అన్నింటినీ చక్కగా మనం వేయించుకొని రోస్ట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి కొంచెం కలర్ అనేది మారాలండి, లైట్గా మారాలి, కలరు ఎక్కువ మారకూడదు. అటువంటి సమయంలో లాస్ట్గా మనం రోస్టెడ్ చనాదాలను వేసుకోండి. ఒకవేళ రోస్టెడ్ చనాదాలు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి కొంచెం రోస్ట్ అయిన తరువాత మనం ఒక ప్లేట్లో తీసుకుని దాంట్లో చల్లార్చుకోవాలండి. బాగా చల్లారిన తరువాతే మనం దీనిని మిక్సీ చేసుకోవాలన్నమాట. చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. మనం తీసుకున్న గోందు అనేది వేపుకొని పెట్టుకున్నాం కదండి, దానిని ముందుగా మనం ఈ విధంగా నలగొట్టాలి. డైరెక్ట్గా మనం మిక్సీలో వేసామనుకోండి, మిక్సీ పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా కొడితే చూడండి పౌడర్ పౌడర్ కింద అయిపోతుంది అన్నమాట. కొంచెం కచ్చా పచ్చాగానే మనం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం పౌడర్ అయిన తర్వాత మనం దీనిని మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా పౌడర్ అయిపోతుందన్నమాట. అందుకని డైరెక్ట్గా మాత్రం మిక్సీలో వేయకండి, మిక్సీ పాడయ్యే అవకాశం అనేది ఉంటుంది. అందుకని చెప్పి తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ మనం మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. నేను చేస్తున్న క్వాంటిటీ కొంచెం ఎక్కువ కనుక మిక్సీ జార్లోకి ముందుగా సగం వేసి వీటిని మనం గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలి. బాగా మెత్తగా పౌడర్ కావాలంటే చేసుకోవచ్చు, కానీ కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం తింటున్నప్పుడు అది మన నోటికి తగిలి చాలా బాగుంటుంది. అదొక రకమైన టేస్ట్ అనేది వస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళా నేను మిగిలినవి మిక్సీ జార్లోనికి వేసుకొని దాన్ని కూడా నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, చేసారా సబ్స్క్రైబ్? నచ్చిందని అనుకుంటున్నాను ఈ రెసిపీ. తర్వాత నెక్స్ట్ టైం చేశాను కదా, మిక్సీ జార్ నుంచి తీసేసి ప్లేట్లోనికి వేసుకోవాలండి. ఈ పౌడర్ అనేది ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో నేను ఒక స్పూన్ అనేది నెయ్యి వేసానండి. ఆ నెయ్యిలో మనం తీసుకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒకవేళ తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిని సిమ్లో పెట్టి చేయండి. వాటర్ అనేది అస్సలు పోయకండి. ఆ వాటర్ పోయకపోయినా బెల్లం అనేది కరిగిపోతుంది. ఈ విధంగా బాగా కరగాలండి. తీగ పాకం రావాల్సిన అవసరం అస్సలు లేదు. చూడండి, ఈ విధంగా బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. వేసుకుని కలుపుతూ ఉండాలి. ఒకేసారి మొత్తం పౌడర్ని వేసేయకండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు మనం పట్టిన బెల్లం అనేది, బెల్లం పాకం అనేది కొంచెం తక్కువ అవ్వచ్చు. అందుకని చెప్పేసి ఒకేసారి పౌడర్ అనేది వేసుకోకండి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని తరువాత కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలను చుట్టేసుకోండి. నేనైతే ఉండలు చుట్టుకొని లడ్డూలా చేస్తున్నాను. రోజు ఒకటి తినడానికి చాలా బాగుంటుంది. అలా కాదు అంటే ప్లేట్లో వేసుకుని ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు లడ్డు రావటం లేదు అని అనుకుంటే ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఒక్కసారి చుట్టేసేయండి, బాగా ఉండలా వచ్చేస్తుంది. మరి లైక్ చేశారా, షేర్ చేశారా, సబ్స్క్రైబ్ చేశారా? Please like, share and subscribe.